గోదావరిఖని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ భవనానికి శంకుస్థాపన చేసిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. గోదావరిఖని సింగరేణి మెడికల్ కాలేజీకి అనుసంధానంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పదహారు కోట్ల ఇరవై లక్షలతో క్రిటికల్ కేర్ భవనానికి శంకుస్థాపన. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సామాన్యుడికి మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అన్నారు. రానున్న రోజుల్లో సింగరేణి రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో మరో యాభై పడకలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో రాష్ట్రంలోని రామగుండానికి మంచి పేరు వచ్చేలా చేస్తామని అన్నారు.
గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు యాభై పడకల క్రిటికల్ కేర్ భవనాన్ని నిర్మించడానికి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు మొదలుపెట్టి సంవత్సర కాలం లోపు దీన్ని పూర్తి చేసే కార్యాచరణను అధికారులు ఈ టిఎస్ఎంఐ ఐడిసి, అదే మాదిరిగా సంబంధిత అధికారులు, సూపరింటెండెంట్ గారు, డాక్టర్ల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. త్వరలోనే పూర్తి చేసి మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి ఇంకొక టూ హండ్రెడ్ బెడెడ్ బిల్డింగ్ కూడా తీసుకొస్తాం. ఈ ప్రాంతంలో ఒక మంచి ప్రభుత్వ ఆసుపత్రిని మెడికల్ కాలేజ్తో అనుస అనుసంధానిస్తూ మరి బ్రహ్మాండమైనటువంటి వైద్యాన్ని ఇవ్వడానికి ఈడ కార్యాచరణ తీసుకొస్తా ఉన్నాం. ఈ జిల్లాలోనే అతిపెద్ద హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడు సింగరేణి హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ ఏది ఉందో అక్కడ కూడా సూపర్ స్పెషాలిటీ లింక్ చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రి, అటు సింగరేణి ఆసుపత్రి, మెడికల్ కాలేజ్ మూడు కలిపి ఒక మెడికల్ హబ్గా చేసే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తుంది. త్వరలో ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి వస్తాయని చెప్పి ఇలా ప్రజా వద్ద ప్రజల వద్ద పాలన, ప్రజా రంజకమైన పాలనను అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.